జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచే రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో పదహారో తారీఖు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు, పదహారో తారీఖు ఏదైతే శుక్రవారము సప్తమితో మొదలుకొని ఇరవై తొమ్మిదో తారీఖు గురువారము పంచమితో ముగుస్తుందో, ఈ అర్ధమాసపు తిథుల కాలం మధ్య ఈ వృశ్చిక రాశి కలిగిన వారి ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఈ రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ మాసకాలంలో వీరికి పనుల మీద కానీ, కుటుంబ బాధ్యతల వలన కానీ, ఇంటి వ్యవహారాల వలన కొద్దిగా అధిగమించినటువంటి శ్రమ ఒత్తిళ్లు పెరిగేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి కలిగినటువంటి వారిలో నలుగురు కార్యక్రమ అంటే నలుగురు బాధ్యతలు ఒకరే తీసుకోవాల్సిన పరిస్థితి రావటము, వీరి పరంగా వీరు అన్ని విధాలుగా కరెక్ట్గానే ఉన్నప్పటికీ ఈ రాశి కలిగిన వారు ఏ తప్పుదనం కానీ ఏ సమస్య కానీ తెచ్చుకోకుండా ఉన్నప్పటికీ వారి బ్లడ్ రిలేషన్ వల్ల, అన్నదమ్ముల వల్ల, తల్లిదండ్రుల వలన, బిడ్డల వలన కాస్త కొంచెం డిసప్పాయింట్ అవుతారు. ఫ్యామిలీ పరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తుతాయి. దానివల్ల చిన్న చిన్న చీటికి మాటికి చిరాకులు ఏర్పడటము, కొంచెం గొడవలు ఏర్పడటము, మాట మాట సరిగ్గా లేకపోవటము, కొంచెం మనిషికి మనిషికి మధ్య కొంచెం వ్యతిరేకతలు ఏర్పడటము. ఇక్కడ ఏమవుతుందంటే నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి విషయాలు కొంతమంది నలుగురిలో పెట్టడానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అందులో కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. మీ మీద కొంతమంది విరోధం కలిగిన వారు ఎక్కడ మీ కుటుంబంలో ఉన్నటువంటి విషయాలని నలుగురికి చెప్పి నవ్వుల పాలు చేయాలని ఎదురు చూసేవాళ్ళు కొంతమంది. తర్వాత ఏదైతే మనవాడు, మన బావ, మన బామ్మర్ది, మన అన్న, మన తమ్ముడు అని మనం నమ్ముతామో ఈ సమయంలో వాళ్ళ నిజస్వరూపం ఏమిటనేది బయటపడుతుంది మీకు తప్పకుండా. ఎందుకంటే వీరు మనవారని నమ్మినటువంటి వారికి వృశ్చిక రాశిలో స్త్రీలకు కానీ పురుషులకు కానీ వాళ్ళు మీ వారు కాదు, మీరే మూర్ఖంగా వాళ్ళు నమ్మారు తప్ప వాళ్ళు ఎప్పుడూ మీకు వ్యతిరేకంగానే ఉన్నారనేటటువంటి నిజం ఇప్పుడు మీకు ఖచ్చితంగా కనబడుతుంది ఈ సమయంలో. ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి స్త్రీలకు కానీ పురుషులకు కానీ కొన్ని నూతన ప్రయత్నాలు, నూతన మార్గాలు మొదలు పెడతారు. ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఎక్కడ వెనక తిరిగి చూసే పని లేదు. ఆర్థికంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పరిస్థితులు మనసుని, తర్వాత కుటుంబ వ్యవహారాలని, ఇంటి పరిస్థితుల్ని గాయపరుస్తాయే తప్ప మీ సంపాదన పరంగా, ఆర్థిక పరంగా, మీరు నిలకడ నిలబడే దాని పరంగా ఏ ఇబ్బంది మీకు కలగదు. ఎందుకంటే మీరు సంపాదించే రూపాయి నిలబడుతుంది, రుణ బాధల నుంచి బయటపడగలుగుతారు, ఆర్థికంగా బలంగా నిలబడతారు. ఒకవైపున కుటుంబ సమస్యలతో కొంచెం సతమతం అవుతున్నా ఆర్థికంగా బలంగా నిలబడేదానికి సపోర్ట్ చేసే పరిస్థితులు జరిగి కొన్ని రుణాలు, అప్పులు, రుణ బాధలు కూడా పూర్తిగా తీర్చుకునే పరిస్థితులు జరుగుతాయి. ఉద్యోగంలో నూతన నిర్ణయాలు తీసుకొని ఇంకొన్ని ప్రమోషన్ల కోసం ఆలోచనలు చేస్తారు. వ్యాపారస్తులు కూడా ఎవరికి ఏ వ్యాపారం మీదైతే అవగాహన ఉండి వారి వారి బతుకు తెరువుకి ఏదైతే అలవాటు పడినట్టు ఉందో ఆ వ్యాపార నిమిత్తంలో కూడా ఈ సమయకాలం మంచిగా కలిసి వచ్చి వ్యాపారం అనుకున్న దానికన్నా కూడా ఇంకాస్త రెట్టింపు లాభాలు పొందే పరిస్థితులు జరుగుతాయి. బతుకు తెరువు పరంగా ఇబ్బంది పడాల్సిన పను లేదు. కొంత స్త్రీల స్నేహాలు కానీ పురుషుల స్నేహాలు కానీ, అంటే వివాహమైన వారు కానీ కొంతమంది వివాహం కాకుండా ప్రేమించుకున్నటువంటి వారు కానీ మీ మీ వ్యక్తిగత జీవితాల్లో ఇది మనకి అపరిచిత స్నేహం, ఇది అనుకోకుండా ఏర్పడిన స్నేహం, ఇది బయట వాళ్ళకు చెప్పుకోలేనిది, ఇది ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పుకోలేని ఈ తరహా స్నేహాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయకాలంలో విడిచిపెట్టడం మంచిది, వాటికి దూరం అవటం మంచిది. లేదంటే ముందస్తు కాలంలో మీరే తర్వాత బాధపడి దుఃఖించే పరిస్థితులు జరగవచ్చు. తర్వాత శత్రువుల మీద మీరు గెలుస్తారు. మిమ్మల్ని నమ్మించి వెన్నుపోటు పొడిచినటువంటి వారు ఓటమిని మీరు చూస్తారు. తిరిగి మీ విలువ మీ విలువ వాళ్ళు తెలుసుకునే పరిస్థితికి వస్తుంది. గృహంలో విందు వినోదాలు, శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు శ్రీకారం చుడతారు. కుటుంబ పరంగా అయితే మాత్రము మిమ్మల్ని సమాజంలోని కించపరిచే మనుషులు, వ్యక్తిగతంగా మీ కుటుంబంలో మనశ్శాంతిని కోల్పోయే వ్యవహారాలు తప్పిస్తే మిగిలిన ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఇంకా మీరు వేగంగా తయారవుతారు. అనారోగ్యం నుంచి కోలుకొని ఆరోగ్యంగా వేగంగా ముందుకెళ్తారు. ఆరోగ్యంలో మంచి బలాన్ని ఏర్పరచుకునే పరిస్థితులు చేస్తారు. కొంతమంది చెడు వ్యక్తులతో చెడు స్నేహాలు కూడా మానేసుకుంటారు. మిమ్మల్ని మీరు ఏ దారిలో నడవాలో అనేది ఒక గీత గీసుకున్న లిమిట్ ప్రకారంగా నడిచే పరిస్థితులు మీకు ఈ సమయకాలంలో జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖు మాఘశుద్ధ పౌర్ణమి. తప్పకుండా ఆ సమయంలో శ్రీ మేడవరం సమ్మక్క సారక్క తల్లి జాతర కానీ, లేదంటే మీ దగ్గరలో ఏదైనా పవిత్రమైన అమ్మవారి ఆలయ దర్శనం కానీ చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.